నమస్తే అండి. మనం చూస్తున్నది మినప్పప్పు. ఇది చాలామందికి తెలుసు. ఇది మినప్పప్పు, ఇది బెల్లం. ఈరోజు ఈ మినప్పప్పుతో జిలేబీ చేసుకోబోతున్నాం. అందువల్ల ఈ మినప్పప్పు ఒక కప్పు, బెల్లం ఒక కప్పు తీసి పెట్టుకున్నాము. ముందుగా మినప్పప్పుని ఒక నాలుగు గంటల సేపు ముందుగా నానబెట్టుకోవాలి వీటిని. చూడండి, మినప్పప్పు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఆ వాటర్ అంతా వడగట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. మినప్పప్పును వాటర్ లేకుండా బాగా వడగట్టుకున్నాం. దీన్ని మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. చూడండి, మినప్పప్పును మిక్సీలో మెత్తగా వేసుకున్నాం. ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టుకోవాలి. బాండలు పెట్టుకొని అందులో మనం తీసి పెట్టుకున్న బెల్లం ఒక కప్పు బెల్లం అందులో వేసుకోవాలి. జీరా పట్టుకునే దానికోసంగా ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ పోసుకొని మనం జీరాగా చేసుకోవాలి. చూడండి, లేత పాకం వచ్చేదాకా చేసుకోవాలి. మరీ పాకం అవసరం లే బెల్లానికి. చూడండి, బెల్లం లేత పాకం కావస్తుంది. అందులో రెండు యాలకులు కూడా కొట్టేసుకోవాలి. దాంట్లో చాలా రుచికరంగా ఉంటాయి, మంచి వాసన కూడా, డైజెషన్ బాగా పనిచేస్తాయి. చూడండి, బెల్లం లేత పాకం అయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం తీసి పెట్టుకున్న మినప్పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఆ విధంగా ఈ మినప్పిండిలో ఫుడ్ కలర్ బదులు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాం. చూడండి, చాలా ఆరోగ్యకరం అన్నమాట పసుపు. చూడండి, మినప్పిండిలో సాల్టు పసుపు బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం జిలేబీలు చేసుకోవాలంటే ఇలాంటి కవర్లు మనకు అనుకూలంగా ఉంటే ఆ కవర్లు తెచ్చుకొని అందులో కానీ ఆ మినప పిండిని కానీ వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, మినప్పిండి ఆ విధంగా వేసుకొని రబ్బర్ బ్యాండ్తో ఆ విధంగా కట్టేసుకోవాలి. బాగా గట్టిగా ఓపెన్ కాకుండా కట్టుకుంటే దాన్ని ఆ విధంగా చివర కట్ చేసుకోవాలి మనం జిలేబీ చేసుకోవాలంటే. ఇప్పుడు జిలేబీ చేసుకునే దానికి ఒక పాన్ పెట్టి నూనె బాగా వేడి చేసుకున్నాం. అందులో మనం ఆ విధంగా రౌండ్గా చుట్టేసుకోవాలి, చుట్లు చుట్లుగా. చూడండి, మినప్పిండితో ఈ విధంగా చేసుకుంటే జిలేబీలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే మినుములు మంచి శక్తిని ఇచ్చేటివి కాబట్టి బెల్లం కూడా మంచి శక్తిని ఇస్తుంది. మనం తినగలిగితే చాలా ఆరోగ్యకరమైనటి. ప్రతి ఒక్కరు చేసుకోండి ఈ విధంగా ఈజీగా. చూడండి, ఈ మినపప్పులో అనేక పోషక విలువలు ఉన్నాయి, అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ మినపప్పుతో చక్కెరతో చేస్తుంటారు ఎక్కువ మంది జిలేబీలు. ఆ విధంగా చేయకుండా మేము బెల్లంతో చేస్తున్నాం. ఎందుకంటే బెల్లం ఆరోగ్యకరమైనటువంటిది, ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకోసంగా మేము బెల్లం ఇవన్నీ కలిపి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు చేసుకోండి ఈ విధంగా. చూడండి, జిలేబీలు నూనె బాగా కాగినాయి. దీన్ని తీసి జీరాలు వేసుకోవాలి.
చూడండి, జీరాలు ఆ విధంగా వేస్తే బెల్లపు జీరాలు ఈ బెల్లము ఈ మినపప్పు కాంబినేషను చాలా మంచిది. ఎముకలు, బోలెముకలు వాళ్ళకి, కీళ్ళ నొప్పుల వాళ్ళకు బాగా పనిచేస్తాయి, మంచి శక్తిని ఇస్తాయి. బెల్లం వచ్చేసి రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది కాబట్టి ఈ మినపప్పులో కలిస్తే చాలా ఆరోగ్యమైనటువంటిది. ప్రతి ఒక్కరు చేసుకోండి ఈజీగా. చూడండి, బెల్లపు జీరాలు బాగా కలిసేటట్టుగా ఆ విధంగా తిప్పుకోవాలి. దాన్ని బాగా జీర బాగా పడితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, చెడిపోవు. చూడండి, బెల్లపు జీర పడితే ఏ విధంగా ఉన్నది చూడండి కలరు. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే తినేదానికి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట ఈ బెల్లంతో చేసినట్టు జిలేబీలు. చూడండి, జీరాలో బాగా కలిసినాయి జిలేబీలు. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, జిలేబీలు రెడీ అయిపోయినాయి. మినప్పప్పు బెల్లంతో చేసినట్టు చాలా ఆరోగ్యకరమైనటివి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఇలాంటివన్నీ చేసి చూపిస్తుంటాను, ఆరోగ్యకరమైనటివి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉపయోగపడతాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.